నాయకులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు, నలభై రెండో పుట్టినరోజు శుభాకాంక్షలుగా ఈరోజు పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మా నాయకులు జా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు మరిన్ని పుట్టినరోజులు దిగ్విజయంగా జరుపుకోవాలని మండల పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అలాగే రాబోయే తొంభై ఎనభై రోజుల్లో తెలుగుదేశం నాయకులకు అందరూ కలిసికట్టుగా కొద్దిగా అన్ని గ్రామాల్లో పార్టీలు అందరినీ కలుపుకొని పోయి వరికుంటపాడులో రేపు వచ్చే పుట్టినరోజుకి తాలూకాలోని వరికుంటపాడు బ్రహ్మాండంగా మెజార్టీ వచ్చిందని అందరూ అనిపించుకోవాలంటే అందరూ మనస్ఫూర్తిగా కష్టపడి చిన్న చిన్న సర్దుకొని ఎవరికి ఉండే ప్రయారిటీ వాళ్ళకు ఉంటుంది. అన్ని గ్రామాల్లో కూడా వచ్చేవాళ్ళు ఎవరున్నా అందరూ కలుపుకోవాలి మనస్ఫూర్తిగా పార్టీ తరఫున కోరుకుంటూ చిన్న చిన్న ఎవరికి అపోహలు పడకుండా అందరూ ఉద్యోగంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఆ బాబు లోకేష్ బాబు గారు పాదయాత్ర జరిపేటప్పుడు అది నాలుగు రోజులు మూడు రోజులు అన్నారు. కానీ రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు దిగ్విజ దిగ్విజయంగా బ్రహ్మాండంగా జగన్ సైకో జగన్కే నిద్రపోయేటట్టు అది ఓర్చుకోలేక మా ప్రీతమ నాయకుల మీద కేసులు పెట్టించి దాన్ని చెల్లాచెదరం చేయాలను. కానీ అలాంటి పప్పుడు రాబోయే రోజులు పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయకత్వంలో రేపు జనసేన టీడీపీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లోనే భారీ మెజార్టీతో రేపు పార్టీ గెలుస్తుంది. కాబట్టి వైసీపీ నాయకులు ఇప్పుడైనా సరే పోలీసులు అంట పెట్టుకొని దౌర్జన్యాలు మానుకొని ప్రజాస్వామ్యబద్ధతగా ఉండాలని ఎంఆర్ ఆఫీసులో కానీ ఎక్కడైనా సరే అందరూ కలిసికట్ట సమస్య ఏదో ఉంటే సరే ఏ ఊర్లో సమస్య ఉన్నా గ్రామంలో ఉన్న మీరు ముఖ్యులు మాట్లాడుకొని సమస్య మీద చెబితే పార్టీ కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటుందని అన్ని గ్రామస్తులు మేము కూడా తెలియపరిచి అందరం ఏ సమస్య అయినా అందరం కలిసికట్టుగా పోరాడదాం. కాబట్టి ఈ తొంభై రోజులు ప్రతి ఒక్కరూ ఒక కార్యకర్తలాగా సైనికులాగా పనిచేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.